మరి ఎందరో కనబడుతున్నారు.
చిన్నబాబు విజయ్ లేడని,
మరి బాబాయి మరి విజయ్ కన్నూరు విజయ్ లేడని, మరి కొడుకు తిరుపతి, మరి మేనగోడలు రోజా, మరి ఎందరో కనబడుతున్నారు.
విజయ్ లేడు, కొడుకు తిరుపతి, మేనకోడలు 200.
300.
బాబాయ్ ఎప్పుడొచ్చినా నన్ను మందలించి మాట్లాడేది, కొడకా కొడకా అని మంచిగా మాట్లాడేది. ఈరోజు చూస్తుండగానే నా చేతులార ప్రాణం వేయింది మా బాబాయ్ లేడని. మరి తాను రాకడతోటే ఇప్పుడు కారమ్మా అని చెప్పి మందలించి మాట్లాడి కూర్చోమ్మని గురిసేసి చూసేది చూడంగానే నీ ప్రాణం వెళ్ళిపోయానా బాబాయి. నీ బంగారి నోట కొడకా తిరుపతి అని నన్ను విలువవా నాన్న బాబాయి విజయ్. ఓ కొడక తిరుపల్లా నేను వెళ్ళిపోతల్లా నాన్న, బాకీ లేని దేవుడు బలగముల వాపుతున్నాడయ్యా. ఆకాశ దీపాని ఓ మా బాబాయి అందాల చంద్రు నీవే
బాబాయ్ విజయ్,
ఆకాశ దీపాని ఓ మా బాబాయి, అందాల చంద్రునివే బాబాయ్ విజయ్.
ఆకాశ దీపాని ఓ బాబాయి అందాల చంద్రు నీవే
చిన్నబాబు విజయ్,
ఆకాశ దీపాని ఓ మా బాబాయి, అందాల చంద్రునివే చిన్నబాబు విజయ్.
పడిసే పొద్దుకు రూపమైతవా, వెలిగే వెన్నెల వెలుగువైతవా, గలగల పారే గంగ నీటిలో జలబుద్ధవైతావానే బాబాయి, ఏతో వనస్తావయ్యో బాబాయి విజయ్.
ఆకాశ దీపాని ఓ మా బాబాయి, అందాల చంద్రునివే బాబాయ్ విజయ్.
బాబాయి కోడాల రోజవ్వా నేనల్లి పోతల్లా ఓ కొడుకా తిరుపన్నా దాబాకి తీరింది, ఊరేమో రమ్మన్నది కాడేమో రమ్మన్నది. మూడు ముల్లా జాగల్లో నా కొడుకో మురిసిల్లు కట్టుకున్నా
కొడకా తిరువన్నా.
ఆకాశ దీపాని ఓ మా బాబాయి, అందాల చంద్రునివే బాబాయ్ విజయ్.
బాబాయి మా విజయ్
ఆకాశ దీపాని ఓ మా బాబాయి, అందాల చంద్రునివే బాబాయ్ విజయ్.
బాబాయి. కోడాల రోజవ్వా నేనల్లి పోతన్నా, మేనమావ లేడని బీట, మేనమావ లేడని బీటో నాతో చూడగే రానంటే దేవుడు నన్ను రమ్మని పిలిచిండు. తల్లి మంగవ్వ మంగవ్వ వేనా జాడ నా కల్లా దొరికినాదే రోజవ్వ, నేనెళ్ళిపోతా ఉన్నా
నా బిడ్డ బిడ్డ రోజవ్వా.
దీపాని ఓ మా బాబాయి అందాల చంద్రునివే బాబాయ్ విజయ్.
కోడలా రోజవ్వ. నాకన్నా ముందు మీ తల్లి నా తోడ పుట్టింది అక్క మంగవ్వ దూరమైతే నా పిల్లలు నా అల్లుళ్ళు చిన్నోళ్ళు నా కోడలు వాళ్ళు బుద్ధి జ్ఞానం రానుల్లా అని 4 రోజులు మీ ఇంటికి వచ్చి మీకు ధైర్యం చెప్పుదామనుకున్నా. 4 రోజులు ఉండంగానే ఆ దేవుడు ఇట్లా ఎత్తడని తెలియబాయే. ఈడు గాని ఈడుల్ల ఈడు వాసిపోతల్లా. నా బిడ్డ లడ్డవ్వ చిన్నది, నా బిడ్డ బుద్ధి రాలేదు, జ్ఞానం రాలేదు, భూవంటు వాయలేదు, ఆ దేవుడు ఇట్లా ఎత్తడనుకోలేదయ్యా. మరి చనిపోయి స్వర్గాస్తుడైన బాబాయి కన్నూరు విజయ్ పేరు మీద ఆత్మగల్ల కొడుకు తిరుపతన్న కోడలు రోజవ్వ 316 దానం చేసినందుకు అవో కలల్ల నీడల్ల తోడు నీడై ఉండాలే ఓ రామ రామ.
రామ.